So welcome back to Karthik Bio Academy YouTube channel. ఈరోజు మనం ఇంటర్మీడియట్ సంబంధించి ఫస్ట్ ఇయర్ బాటనీ అంటే మనకి మరీ డెప్త్గా చదవవసరం లేదు, కాన్సెప్ట్ వైజ్గా రాశాను. ఇలా చదువుకుంటే మనకు సరిపోతుందండి. మనం ఎంత డెప్త్గా చదివినా బిట్ ఎక్కడ ఇస్తాడో తెలియదు, చాలా ఇబ్బందికర అయితే పరిస్థితులు అయితే ఉంటాయి. కాబట్టి దాన్ని సింప్లిఫై చేయడానికి మరి నేను నా ఓన్ హ్యాండ్ రైటింగ్తో కాన్సెప్ట్ రాస్తున్నాను. ఇలా కాన్సెప్ట్ వైజ్గా మనం చదువుకుంటే కొంచెం ఇంట్రెస్ట్గా ఉంటుంది, మనకి సబ్జెక్ట్ కూడా చాలా చక్కగా అర్థమవుతుంది. కాబట్టి దీనికి సంబంధించినటువంటి PDF కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, దయచేసి మీరు గమనించండి. ఖచ్చితంగా మీరు ఏం చేస్తారంటే వీడియోల కింద డిస్క్రిప్షన్ ఒకసారి చూడండి, అక్కడ ఉంటే మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఓకే, ఖచ్చితంగా ప్రతి వీడియో కింద నేను డిస్క్రిప్షన్ ఇస్తున్నాను, దయచేసి గమనించండి. దీన్ని కూడా ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అంటే డిస్క్రిప్షన్లో మనకి డైరెక్ట్గా ఈ లింక్ అవడం జరగదు, ఓన్లీ టెలిగ్రామ్ లింక్ ఇస్తాము. టెలిగ్రామ్ లింక్ ఓపెన్ చేయగానే దాంట్లో మనకి PDF అయితే అందుబాటులో ఉంటాయి. పెద్ద కన్ఫ్యూజ్ పడక్కర్లేదు. మీ మొబైల్లో టెలిగ్రామ్ యాప్ ఉండాలి, ఒక అకౌంట్ క్రియేట్ చేసుకుని ఉండాలి మీరు, అప్పుడు ఈజీగా ఓపెన్ అవుతుంది. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాము. యూనిట్ 5 వచ్చేసి ఫస్ట్ ఇయర్ బాటనీ, చాప్టర్ 9 వచ్చేసి సెల్ స్ట్రక్చర్ అండ్ ఫంక్షన్ అంటారు. సో మనకి కణం నిర్మాణము, అదేవిధంగా కణం అనేది జీవ ప్రమాణం అని స్టార్ట్ అవుతుంది. ఈ లెసన్ చాప్టర్ వచ్చేసి మనకి యూనిట్ వచ్చేసి కణం, అదేవిధంగా నిర్మాణము, అదేవిధంగా విధులు అని చెప్పడం జరుగుతుంది. Cell structure and function. So దీంట్లో భాగంగా మనం ముందు మాట్లాడేది కణం అనేది జీవ ప్రమాణం చాప్టర్ 9 గురించి మాట్లాడాలి. అసలు మనకి మొట్టమొదటిసారిగా జీవకణాన్ని దర్శించి వర్ణించిన శాస్త్రవేత్త ఎవరంటే మనకి యాంటన్ వాన్ లివాన్ హక్ అనేటువంటి శాస్త్రవేత్త. సో మొట్టమొదటిసారిగా జీవకణాన్ని దర్శించి వర్ణించిన శాస్త్రవేత్త ఎవరంటే మనకి యాంటన్ వాన్ లివన్ హక్ అవుతారు. ఫస్ట్ వన్ చూడండి, ఇక్కడ కణం అనేది జీవులన్నింటిలోని మౌలికమైన నిర్మాణాత్మక మరియు క్రియాత్మక ప్రమాణం. సో సెల్ అనేది ప్రతి జీవిలో మౌలికమైన నిర్మాణాత్మక అదేవిధంగా క్రియాత్మక ప్రమాణం అని చెప్పొచ్చు. కాబట్టి కణం అనేది అన్ని జీవులు, ఎందుకు కణం అనేది ఖచ్చితంగా మనకి నిర్మాణాత్మక క్రియాత్మక ప్రమాణము. ప్రతి జీవి కూడా కణం చేత నిర్మితమై ఉంటుంది. ఈ కణం చేత నిర్మితం ఉంటుంది కాబట్టి ప్రతి కణం కూడా ఎంతో కొంత దాని యొక్క ఫంక్షన్ ఏదైతే పని చేస్తుందో కాబట్టి కణం అనేది జీవులన్నింటిలో ఉన్నటువంటి నిర్మాణాత్మక అదేవిధంగా మనకి క్రియాత్మక ప్రమాణం అని చెప్పొచ్చు. సో తర్వాత చూడండి, ఇక్కడ మనకి ఇక్కడ కేంద్రకాన్ని ఎవరు కనుక్కున్నారంటే రాబర్ట్ బ్రౌన్ కనుక్కున్నారు. ఓకే, తర్వాత మనకి ష్లీడెన్ అండ్ ష్వాన్ ఇద్దరు శాస్త్రవేత్తలు కదా, ష్లీడెన్ అండ్ ష్వాన్ సంయుక్తంగా కణ సిద్ధాంతాన్ని సమీకరించారు. అంటే వీళ్ళు కొత్త కణాలు ఎలా ఏర్పడతాయో చెప్పలేదు, స్లీడెన్ అండ్ ష్వాన్ ఇద్దరు కూడా కణ సిద్ధాంతాన్ని ప్రతిపాదిస్తారు. మరి ఈ కణ సిద్ధాంతాన్ని ప్రతిపాదించినప్పుడు ఒక విషయాన్ని వీళ్ళు మర్చిపోవటం జరిగింది. ఆ విషయం ఏంటంటే మనకి కొత్త కణాలు ఎలా పుడతాయో అని చెప్పేసి వీళ్ళు చెప్పలేదు. ఇతని తర్వాత వచ్చినటువంటి 1885లో వచ్చినటువంటి రూడాల్ఫ్ విష్రో. సో రూడాల్ఫ్ విష్రో ఏమన్నారంటే కొత్త కణాలు అనేవి అంతకు ముందున్నటువంటి కణాల నుండి విభజన వల్ల ఏర్పడుతుందని చెప్పేసి వివరించారు. చాలా ఇంపార్టెంట్ ఇది. దీన్నే ఆమ్నిస్ ఈ సెల్యులా అని అంటారు. ఆమ్నిస్ సెల్యులా ఈ సెల్యులా అంటాము. ఆమ్నిస్ ఈ సెల్యులా అని అనటం జరుగుతుంది. ఆమ్నిస్ సెల్యులా ఈ సెల్యులా అంటే ఇక్కడ రాయాలి ఆమ్నిస్ సెల్యులా సెల్యులా ఓకే ఈ సెల్యులా, ఆమ్నిస్ సెల్యులా ఈ సెల్యులా అంటాము. ఎందుకు? కొత్త కణాలు అనేవి అంతకు ముందున్నటువంటి పూర్వ కణాల నుంచి విభజన వల్ల ఏర్పడతాయని చెప్పి వివరించిన వారు రూడాల్ఫ్ విష్రో. దీన్ని అతను ఏం చెప్పారంటే ఆమ్నిస్ ఈ సెల్యులా. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆమ్నిస్ సెల్యులా ఈ సెల్యులా అంటే ఏంటంటే మనకి ఇప్పుడు ఉన్నటువంటి కణాలు అంతకు ముందు వాటి ముందున్నటువంటి కణాల నుంచి ఏర్పడతాయి, కొత్త కణాలు అంతకు పూర్వం ఉన్నటువంటి కణాల నుంచి ఏర్పడతాయని అర్థం. ఓకే, తర్వాత ఈ రూడాల్ఫ్ విష్రో ఏం చేశారంటే స్లీడెన్ ష్వాన్ ప్రతిపాదించినటువంటి కణ సిద్ధాంతానికి పరిపూర్ణత కల్పించడం జరిగింది. సో పరిపూర్ణత కల్పించడం జరిగింది. ఓకే, నెక్స్ట్ వన్ చూద్దాం ఒకసారి చూడండి. ఓకే, ప్రస్తుత కణ సిద్ధాంతం ఎలా ఉంటుందంటే ఆల్రెడీ ఆ రూడాల్ఫ్ విష్రో ఏం చేశారంటే స్లీడెన్ ష్వాన్ వాళ్ళు చేసినటువంటి కణ సిద్ధాంతాన్ని మాడిఫై చేసి ఒక ఫైనల్ కణ సిద్ధాంతాన్ని ప్రతిపాదిస్తారు. సో ప్రస్తుతం మనకి కణ సిద్ధాంతం ప్రకారం ఏంటంటే ప్రస్తుత కణ సిద్ధాంతం ప్రకారము జీవులన్నీ కణాలు అదేవిధంగా కణ ఉత్పత్తులతో ఏర్పడి ఉంటాయి. జీవులన్నీ కూడా కణాల చేత నిర్మితమై ఉంటాయి ఒకటి. తర్వాత అన్ని కణాలు పూర్వం ఉన్నటువంటి కణాల నుంచి ఏర్పడతాయని చెప్పేసి మనం ఇక్కడ కణ సిద్ధాంతం అనేది చెప్పొచ్చు. ఇదే మనకి ఫైనల్గా వచ్చినటువంటి సెల్ థియరీ. ఓకే, తర్వాత మనకి కాన్సెప్ట్ నెంబర్ 4 చూడండి, ఇంపార్టెంట్. లివెన్ హాక్ జీవకణాన్ని కనుక్కున్నారు. రాబర్ట్ హుక్ గ్రంథం వచ్చేసి మైక్రోగ్రాఫియా. క్లామిడోమోనాస్ అది ఏకకణ శైవలము. రాబర్ట్ బ్రౌన్ కేంద్రకాన్ని కనుక్కుంటారు. ష్వాన్ ప్లాస్మా పొరని కనుక్కున్నారు. సో ఇలాగ మనకి ఇంటర్మీడియట్ మొత్తం నేను ఒకసారి చూసిన తర్వాత కాన్సెప్ట్ వైజ్గా నేను రాసుకుంటున్నాను. సో లివెన్ హాక్ వచ్చేసి జీవకణాన్ని కనుక్కుంటారు. రాబర్ట్ హుక్ వచ్చేసి గ్రంథం మైక్రోగ్రాఫియా, క్లామిడోమోనాస్ ఏకకణ శైవలము, రాబర్ట్ బ్రౌన్ కేంద్రకాన్ని కనుక్కుంటారు. ష్వాన్ వచ్చేసి మనకి ప్లాస్మా పొరని కనుక్కున్నారు. తర్వాత మనకి కాన్సెప్ట్ నెంబర్ 5 చూడండి. కాన్సెప్ట్ నెంబర్ 5 మైక్రోగ్రాఫియా వచ్చేసి రాబర్ట్ హుక్ గ్రంథం కదా. సో కాన్సెప్ట్ నెంబర్ 5 ఏంటంటే ఒకసారి మీరు చూడండి.
కణాన్ని కనుక్కున్న శాస్త్రవేత్త రాబర్ట్ హుక్ అని చెప్పొచ్చు. ఇతను బెండు కణాలని పరిశీలన చేసి కణాన్ని కనుక్కోవడం జరుగుతుంది. బెండు కణాలంటే కార్క్. సో ఇతను ఈ విషయాలని ఏ గ్రంథంలో రాశారంటే మైక్రోగ్రాఫియాలో రాయటం జరిగింది. ఇది కాన్సెప్ట్ నెంబర్ 5. సో తర్వాత మనకి కణాల యొక్క సైజులు రాశాను చూడండి. మైకోప్లాస్మా అనేటువంటి అతి చిన్న కణాలు 0.3 మైక్రోమీటర్ పొడవు ఉంటాయి. బ్యాక్టీరియం అనేది 3 to 5 micrometre. మానవులో ఉన్నటువంటి RBC 7.0 micrometre. నిప్పుకోడి ఆస్ట్రిచ్ యొక్క అండం అనేది అతిపెద్ద విడి కణం లేదా అతిపెద్ద కణం అని చెప్పొచ్చు. ఇవి కూడా చాలా ఇంపార్టెంటే. కాన్సెప్ట్ నెంబర్ 6 ఇది. ఎలా ఉంటాయి, ఏ షేప్లో ఉంటాయని చెప్పేసి కాన్సెప్ట్ నెంబర్ 7 రాశాను. ఆర్బీసీ అనేది ఆర్బీసీ కణాలు గుండ్రంగా ఉంటాయి, అదేవిధంగా పుటాకారంగా ఉంటాయి, రౌండ్ అదేవిధంగా బైకాన్కేవ్లో ఉంటాయి. WBC white blood cells అనేవి అమీబాయిడ్ షేప్లో ఉంటాయి. ఓకే, అమీబాయిడ్ షేప్లో ఉంటాయి అంటే అమీబా ఎలా ఉంటుంది, ఈ షేప్లో అనమాట. నెక్స్ట్ స్తంభాకార ఎపిథీలియల్ సెల్స్ అనేవి ఎలా ఉంటాయి అంటే లాంగ్ అండ్ నేరో, పొడవైన సన్నగా ఉంటుంది. నాడీ కణం అనేది శాఖాయుతము, అదేవిధంగా పొడవైనదిగా ఉంటుంది. దారు కణం అనేది సాగినవిగా ఉంటాయి, ఎలాంగేటెడ్గా ఉంటుంది. పత్రాంతర కణాలు అనేవి గుండ్రని అండాకారంగా ఉంటాయి, రౌండ్ అదేవిధంగా ఓవెల్ షేప్లో ఉంటాయి. ఇది సెల్స్ యొక్క మనకి పేజ్ నెంబర్ 157లో ఇచ్చినటువంటి ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ బుక్లో మనకి వివిధ కణాలు, ఆకారాలు, షేప్స్ అన్నమాట. తర్వాత మనకి కాన్సెప్ట్ నెంబర్ 8 చూడండి. మైకోప్లాస్మా అనేది అతి చిన్న కణము, ఆస్ట్రిచ్ ఎగ్ అనేది అతి పెద్ద కణము. ఇది చాలా ఇంపార్టెంట్. మనకి కణాల్లో అతి చిన్నవి మైకోప్లాస్మాలు అనేవి అతి చిన్న కణాలు, కణాలలో అతి పెద్దవి ఆస్ట్రిచ్ ఎగ్ అతిపెద్ద కణం అని చెప్పొచ్చు. తర్వాత మనకి కాన్సెప్ట్ నెంబర్ 9 చూడండి. కాన్సెప్ట్ నెంబర్ 9 వచ్చేసి మనకి కణాన్ని సజీవ స్థితిలో ఉంచడానికి కావాల్సిన వివిధ రసాయన చర్యలన్నీ కూడా మనకి సైటోప్లాజంలో జరుగుతాయి. ఓకే, కణాన్ని సజీవ స్థితిలో ఉంచడానికి కావలసిన వివిధ రసాయన చర్యలన్నీ కూడా మనకి కణద్రవ్యంలో జరుగుతాయి. సో సెల్ అనుకుంటే మనకి లోపల లిక్విడ్ పార్ట్ అంతా కూడా కణద్రవ్యమే. ఇక్కడ అనేక రసాయనిక చర్యలు జరుగుతాయి సెల్ లోపల. కాబట్టి నిజ కేంద్రక, కేంద్రక పూర్వ కణాలు అన్నిట్లో త్వచ ఆచ్ఛాదన లేని రైబోజోమ్లు అనే కణాలు ఉంటాయి. సో కణాన్ని సజీవ స్థితిలో ఉంచడానికి వివిధ రసాయన చర్యలన్నీ కూడా కణద్రవ్యంలో జరుగుతాయి. అదొకటి. రెండోది ఏంటంటే నిజ కేంద్రక అదేవిధంగా కేంద్రక పూర్వ కణాలు అన్నిట్లో కూడా త్వచ ఆచ్ఛాదన మెంబ్రెయిన్ లేనటువంటి రైబోజోమ్స్ అనేవి కణాంగాలనే ఉంటాయి. రైబోజోమ్స్ అనేది దాని చుట్టూ త్వచం అనేది ఉండదు, మెంబ్రెయిన్ అనేది ఉండదు. ఇది కాన్సెప్ట్ నెంబర్ 9. ఇప్పుడు కాన్సెప్ట్ నెంబర్ 10 చూడండి ఒకసారి.
కేంద్రక పూర్వకణ నిర్మాణం చూపేవి ప్రోకారియోటిక్ ఏంటంటే మనకి బ్యాక్టీరియాలు, నీలి ఆకుపచ్చ శైవలాలు, నీలి హరిత శైవలాలు అంటాము. మైకోప్లాస్మా PPLO అంటాము, ప్లూరోన్యూమోనియా అని కూడా అంటాము. ప్లూరోన్యూమోనియా ఆర్గానిజమ్స్ అని మైకోప్లాస్మాని అని అనటం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ కాన్సెప్ట్ నెంబర్ 10 ఏంటంటే కేంద్రక పూర్వ నిర్మాణం చూపేవి బ్యాక్టీరియాలు, నీలి హరిత శైవలాలు, మైకోప్లాస్మా. ఓకే, నెక్స్ట్ వన్ చూడండి, ప్రోకారియోటిక్ గురించి మాట్లాడదాము. కేంద్రక పూర్వజీవులు చూడండి, కేంద్రక పూర్వజీవుల కణాలలో కణపొరను ఆవరించి కణకవచం ఏర్పడి ఉంటుంది. సో ఫర్ ఎగ్జాంపుల్ బ్యాక్టీరియా అనుకోండి, కేంద్రక పూర్వజీవి కదా. ఈ కేంద్రక పూర్వజీవుల కణాల్లో కణపొరను ఆవరించి కణకవచం అనేది ఏర్పడి ఉంటుంది. సో దీంట్లో రెండు ప్లాస్మా మెంబ్రేన్ ఉంటుంది, అదేవిధంగా మనకి కణకవచం కూడా ఉంటుంది, సెల్ వాల్ కూడా ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, నిర్దిష్టమైన నిజ కేంద్రకం అనేది ఉండదు. దీంట్లో న్యూక్లియస్ ఉండదు, కానీ ఒక న్యూక్లిక్ మెటీరియల్ ఉంటుంది, కానీ దాని చుట్టూ త్వచం అనేది ఉండదు. తర్వాత మనకి ఈ జన్యు పదార్థం అనేది కేంద్రక త్వచంతో ఆవరించి బడి ఉండదు. అంటే బ్యాక్టీరియా యొక్క కేంద్రక అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ కేంద్రక పూర్వకణం అంటే బ్యాక్టీరియా కదా. మరి ఈ బ్యాక్టీరియాలో కణ పొరను ఆవరించి మనకి కణకవచం ఏర్పడి ఉంటుంది. ఓకే, కణపొర కణకవచం రెండు ఉంటాయి అన్నమాట దీంట్లో. ఓకేనండి, కణపొరని ఆవరించి మనకి కణకవచం ఉంటుంది. ఒకసారి బ్యాక్టీరియా కణాలు చూస్తే మనం రెండు కేంద్రక పూర్వజీవుల కణాల్లో ఫర్ ఎగ్జాంపుల్ బ్యాక్టీరియాలో బయట మనకి కణకవచం ఉంటుంది, సెల్ వాల్ ఉంటుంది, లోపల ప్లాస్మా మెంబ్రేన్ ఉంటుంది. అయితే బ్యాక్టీరియాలో మనకి కేంద్రక పూర్వజీవి కాబట్టి దీంట్లో నిజమైనటువంటి నిజ కేంద్రకం ఉండదు, జెనెటిక్ మెటీరియల్ ఉంటుంది, కానీ దాని చుట్టూ మనకి త్వచం అనేది ఉండదు అనమాట. అది గుర్తుపెట్టుకోండి, concept number 11. So concept number 12 ఏంటంటే మనకి బ్యాక్టీరియాలో ప్లాస్మిడ్ గురించి ఇచ్చాడు, కొంచెం ఇంపార్టెంట్ ఇది కాన్సెప్ట్ నెంబర్ 12. సో ఇప్పుడు మనకి బ్యాక్టీరియాలలో జీనోమిక్ డిఎన్తో పాటు చిన్న డిఎన్ఏ వలయాలు జీనోమిక్ డిఎన్ఏ వెలుపల ఉంటాయి. ఈ చిన్న డిఎన్ఏ వలయాలను మనం ప్లాస్మిడ్ అని చెప్తాము. సో బ్యాక్టీరియా కణంలో చూస్తే మనకి ఇదిగో ఈ కేంద్రకం అంటే కేంద్రకం లాంటి పదార్థం ఉంటుంది కదా, దాన్ని మనం ప్లాస్మిడ్ అనటం జరుగుతుంది. దాన్ని మనం ప్లాస్మిడ్ అంటాము, ప్లాస్మిడ్. ఓకే, దాన్ని మనం ప్లాస్మిడ్, యాక్చువల్గా దాన్ని మనం న్యూక్లియాయిడ్ అని కూడా అనొచ్చు, న్యూక్లియాయిడ్ అని అనొచ్చు. కాబట్టి బ్యాక్టీరియాలలో జీనోమిక్ డిఎన్తో పాటు చిన్న డిఎన్ఏ వలయాలు జీనోమిక్ డిఎన్కు వెలుపల ఉంటాయి. మా జీనోమిక్ డిఎన్తో పాటు చిన్న డిఎన్ఏ వలయాలు జీనోమిక్ డిఎన్ఏకి వెలుపల ఉంటాయి. ఈ చిన్న డిఎన్ఏ వలయాలను మనం ప్లాస్మిడ్లు అని చెప్పడం జరుగుతుంది. కాబట్టి బ్యాక్టీరియాలకు కొన్ని ప్రత్యేక దృశ్యరూప లక్షణాలు ఆపాదించేవే ఈ ప్లాస్మిడ్ డిఎన్ఏ. బ్యాక్టీరియాలకు దృశ్యరూప లక్షణాన్ని ఆపాదించేవే ఈ ప్లాస్మిడ్ డిఎన్ఏ చెప్పొచ్చు. కాబట్టి దీనివల్ల ఏమవుతుందంటే ఈ ప్లాస్మిడ్లు అనేవి యాంటీబయాటిక్కి నిరోధకతను చూపుతాయి ప్లాస్మిడ్స్ అనేవి. కాబట్టి బ్యాక్టీరియాలో మనకి నిజమైనటువంటి కేంద్రకం ఉండదు, జెనెటిక్ మెటీరియల్ ఉంటుంది కానీ దాని చుట్టూ త్వచం అనేది ఉండదు, అది ఒక ప్లాస్మిడ్ లాగా ఉంటుంది. కాన్సెప్ట్ నెంబర్ 12 అది. సో తర్వాత కాన్సెప్ట్ నెంబర్ 13 చూస్తే ఓకే, దీంట్లో మళ్ళీ మూడు పొరలు అనేవి ఉంటాయి. వెలుపల పొర వచ్చేసి అత్యంత వెలుపలగా మనకి గ్లైకోలిక్స్ ఉంటుంది, తర్వాత కణకవచం ఉంటుంది, తర్వాత ప్లాస్మా పొర. అంటే మనకి బ్యాక్టీరియా యొక్క కణ ఆచ్ఛాదన ఉంటుంది అంటున్నాడు. అంటే ఇది బ్యాక్టీరియా కణం అనుకోండి, అత్యంత వెలుపలుగా మనకి గ్లైకోకేలిక్స్ అనేటువంటి పదార్థం ఉంటుంది, దాని తర్వాత కణకవచం ఉంటుంది, దాని తర్వాత ప్లాస్మా పొర ఉంటుందని అర్థం. కాబట్టి ఈ కణ ఆచ్ఛాదన అనేది ఖచ్చితంగా ఉంటుంది. గ్లైకోలిక్స్, గ్లైకోకేలిక్స్, కణకవచము, ప్లాస్మా పొర మూడు ఉంటాయి కాబట్టి ఈ పార్ట్ని మనం ఏమంటామంటే కణ ఆచ్ఛాదన అంటాము. కాబట్టి బ్యాక్టీరియా కణాలలో కణ ఆచ్ఛాదన ఉంటుంది. అంటే ఇది మూడు పొరలను కలిగి ఉంటుంది. వెలుపలి పొర మనకి గ్లైకోలిక్స్ అని చెప్పవచ్చు, కణకవచము, ప్లాస్మా పొర. ఇది కాన్సెప్ట్ నెంబర్ 13. సో తర్వాత చూడండి కాన్సెప్ట్ నెంబర్ 14 చూడండి ఒకసారి. మీసోజోములు, ఇవి కూడా మనకి బ్యాక్టీరియాలోనే ఉంటాయి, బ్యాక్టీరియాలో ఉంటాయి. ఓకేనండి, ఇవి కూడా బ్యాక్టీరియాలో ఉంటాయి. ఒకసారి మీకు బ్యాక్టీరియా కణక స్ట్రక్చర్ చూస్తే మీకు అర్థమవుతుంది. సో మీసోజోములు ఎలా ఉంటాయంటే ఒకసారి డ్రా చేస్తాను. మనకి యాక్చువల్గా లోపల వైపు ఉంటాయి, బ్యాక్టీరియా కణం లోపల మనకి మీసోజోమ్స్ ఉంటాయి. ఇలాగా బయట ఇక్కడ నుంచి కషాబలు ఉంటాయి, ఇలా ఉంటుంది బ్యాక్టీరియా యొక్క కణము. సో ఇప్పుడు మనకి బ్యాక్టీరియంలో ప్లాస్మా పొర కణంలోకి అనేక చోట్ల వ్యాపనం చెందటం వల్ల ప్రత్యేకంగా కనిపించే త్వచయుత ఆకారాన్ని మీసోజోములు అంటాము. ఇప్పుడు బ్యాక్టీరియాలో ఏమవుతుందంటే ఈ బ్యాక్టీరియాలో ఉన్నటువంటి ప్లాస్మా పొర ఏం చేస్తుందంటే అనేక చోట్ల లోపల వైపుకు వ్యాపనం చెంది ఉంటుంది. వ్యాపనం చెందటం వలన ప్రత్యేకంగా కనిపించే త్వచయుత ఆకారాలని మనం మీసోజోములు అంటాము. కాబట్టి బ్యాక్టీరియంలో ప్లాస్మా పొర కణంలోకి అనేక చోట్ల వ్యాపనం చెందటం వలన ప్రత్యేకంగా కనిపించే త్వచయుత ఆకారాన్ని మీసోజోమ్ అంటాము. మరి ఎందుకు బ్యాక్టీరియాలో మీసోజోములు అంటే కణకవచం ఏర్పడటానికి ఉపయోగపడుతుంది, డిఎన్ఏ రిప్లికేషన్ చెందడానికి ఉపయోగపడుతుంది, పిల్ల కణాలకు డిఎన్ఏ అనేది వితరణ చెందటానికి, పిల్ల కణాలకి డిఎన్ఏ అనేది ట్రాన్స్ఫర్ అవటానికి కూడా మీసోజోములు అనేవి పనిచేస్తాయి. అసలు బ్యాక్టీరియాలలో ప్లాస్మా పొర ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇది బ్యాక్టీరియా కణం అనుకోండి, ఇది ప్లాస్మా పొర అనుకుంటే ఈ ప్లాస్మా పొర కణం లోపల వైపుకి అనేక చోట్ల వ్యాపనం చెందటం వల్ల ప్రత్యేకంగా కనిపించేటువంటి త్వచయుత ఆకారాలని మనం మీసోజోములు అంటాము. ఇది బ్యాక్టీరియాలో ఉంటాయి. కణకవచం ఏర్పడటానికి, డిఎన్ఏ ప్రతికృతికి, పిల్ల కణాలకి డిఎన్ఏ రావటానికి కూడా ఉపయోగపడుతుంది మీసోజోములు. సో తర్వాత మనకి కాన్సెప్ట్ నెంబర్ 15, ఫిలి అంటే ఏంటి, ఫిబ్రియోలో అంటే ఏంటి. ఓకే, సో ఇవన్నీ కూడా మనకి ఫిలి అదేవిధంగా ఫిబ్రియోలు అంటే ఏంటి, ఇవి మూమెంట్కి ఉపయోగపడతాయండి. కొన్ని బ్యాక్టీరియాలో కషాబాలతో పాటు, ఇప్పుడు బ్యాక్టీరియా ఉందనుకోండి, మూమెంట్కి మనకి కషాబాలు ఉంటాయి, వాటితో పాటు ఫిలి అదేవిధంగా ఫిబ్రియోలు ఉంటాయి కొన్ని బ్యాక్టీరియాల్లో. సో ఫిలి అంటే ప్రోటీన్ పదార్థంతో ఏర్పడినటువంటి సాగిన నాళిక వంటి నిర్మాణాలే మనం ఫిలి అని చెప్పడం జరుగుతుంది. ఇది ప్రోటీన్ పదార్థంతో ఉంటుంది, కొంచెం సాగిన ట్యూబ్ వంటి స్ట్రక్చర్, నాళికల వంటి నిర్మాణాలు ఫిలి. ఫిబ్రియోలు అంటే కణం నుండి బయటకు పొడుచుకొని వచ్చే దృఢ కంటకము లాంటి పోగులే మనకి ఫిబ్రియోలు అని చెప్పొచ్చు. ఇవన్నీ కూడా మనకి బ్యాక్టీరియాలో ఉంటాయి. Concept number 15. So ఇంతవరకు చెప్తున్నాను, రిమైనింగ్ రేపు మాట్లాడదాము వేరొక వీడియోలో. Thank you. మీకు అర్థమైంది అనుకుంటాను. ఇలాగ మనం ఫస్ట్ ఇయర్ బాటనీ కానీ ఫస్ట్ ఇయర్ జువాలజీ ఇలాగ అన్నీ చదువుకోవాలి. ఇంకా 2-3 డేస్లో మనకి ఫస్ట్ ఇయర్ బాటనీ కంప్లీట్ అవుతుంది. దయచేసి వీడియో అన్ని ఆర్డర్లో వస్తాయి చూడండి. ఈ వీడియో కింద ఈ కాన్సెప్ట్ యొక్క లింక్ అయితే ఉంది, ఓపెన్ చేసి చదువుకోండి. Thank you.